హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఆల్ ఓవర్ ఇండియా traveling తిరుచెందూరు వెళ్తున్నాం అన్నమాట. ఈరోజు ఎలాగైనా వెళ్ళిపోతాం, దర్శనం చేసేసుకుంటాం, కుదిరితే స్టే కూడా అక్కడే చేస్తాం. సో నా బ్యాక్ సైడ్ లొకేషన్ చూసారు ఎలా ఉందని, మామూలుగా లేదు కదా. నైట్ పూట ఇక్కడికి వచ్చామంటే వచ్చాడుద్ది. తమిళనాడు స్టేట్లో ఎక్కడ చూసినా కానీ హోటల్స్లో ఇస్త్రాకుల్లోనే వడ్డిస్తారన్నమాట. సో నేను ఏమనుకునేవాడినంటే ఇస్త్రాకుల్లో వడ్డిస్తున్నారు, మనం ఇంత దూరం ఇలా ట్రావెల్ చేస్తున్నాం, ఇప్పుడు కూడా అరటి తోటలు కనపడలేదు ఏంట్రా బాబు అనుకున్నా. ఈరోజు స్టార్ట్ అయ్యి వస్తుంటే పొడికి అరటి తోటలు ఉన్నాయన్నమాట, చూపిస్తాను చూడండి. చూసారా, ఇవన్నీ అరటి తోటలే. ఇంకా ముందర ముందర చాలా వెళ్ళిపోయినాయి. తమిళనాడు స్టేట్కి వచ్చిన ఇరవై రోజులకు కానీ నాకు అరటి తోటలు కనపడలేదు. ఎప్పుడైనా కనపడతాయా అని చూశాను, ఈరోజు కనపడ్డాయి. సరే లేట్ అవుతుంది, వెళ్ళిపోదాం పద. సో టూ డేస్ నుంచి నేను రోడ్ పొడికి చూస్తున్నాను అన్నమాట. ఇది పదనీరు అంట. సరే ఓపెన్ చేయన్న. ఇట్లా ఉంది, స్వీట్గా ఉంటుందంట. జస్ట్ దాని నుంచి వస్తుందంట, మన తాటి చెట్టు నుంచి. అన్న చెప్తారు ఒకసారి క్లియర్గాని. అన్న చెప్పనా,
ఆ చెట్టు నుంచి వస్తుందండి. దానిలో దీని దీనిలాగా మనం మట్టిలో చేస్తారు కదా, పాన అంటారు కదా, దానిలో కళ్ళు వస్తుంది. కళ్ళుకి ముందు మనం లోపల ఏంటంటే చున్నం ఉంది కదా, చున్నం మొత్తం రాసేయాలి. రాసి డ్రాప్ డ్రాప్గా ఒక డే డే ఫుల్గా అది పడుతుందండి. అది మళ్ళీ రోజు మనం చూస్తే ఇట్లా వస్తుంది, స్వీట్గా ఉంటుంది, అది హెల్తీగా ఉంటుంది. ఇది ఇది కళ్ళులాగా మనకి అది ఇది లేవు, అది హెల్తీ. ఇది
తాటి చెట్టు నుంచి వస్తుందంట కానీ కొళ్ళు కాదంట. చాలా హెల్దీ అంట, హెల్త్కి స్వీట్గా ఉంటుందంట. సో మనము ఒకటి తాగుదాం. షూట్ చేయన్న. సో టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంటుందో. బాగుంది, చాలా బాగుంది. ఫ్లేవర్ ఎలా ఉందంటే కొంచెం స్వీట్ కానీ ఇంకా ముంజికలు ఉంటాయి కదా, ముంజికలో వాటర్ ఉంటుంది చూసారా. సో ఆ వాటర్ అలాగే స్వీట్ ఫ్లేవర్ ఉందన్నమాట. హెల్త్కి చాలా మంచిదంట. జస్ట్ ఆ లోట ఫార్టీ రూపీస్. చాలా అంటే చాలా బాగుంది. హాయ్.
హాయ్ சொல்லு, హాయ్ சொல்லு, சொல்லுல ஹாய் சொல்லு. ஃபோனில் வருவா, ஃபோனில்.
పేరు ముట్టు சொல்லு.
<laughs>
சத்தம் சொல்லு.
Riya, nice name. తిరుచెందూరులో ఉన్న మురుగన్ టెంపుల్కి అయితే వచ్చేసాను. సో ఇదంతా పార్కింగ్ ఏరియా అన్నమాట. సో ఇట్లా ఉంది. మన బైసికల్ కూడా ఇలా పెట్టేశాను, ఇక్కడ పెట్టేసా. ఎండలో మాడిపోతుంది సైకిల్, దాన్ని చూస్తుంటేనే బాధ వేస్తుంది. సో ఇప్పుడు మనకి దేవస్థానం యొక్క రూమ్స్ దొరుకుతాయేమో చూద్దాం. సో ఫస్ట్ మనం వెళ్ళిపోయి రూమ్ దొరుకుతుందని చూద్దాం. రూమ్ దొరికితే నైట్కి ఇక్కడ స్టే చేసేద్దాం, దొరకకపోతే తొందరగా దర్శనం కంప్లీట్ చేసుకుని మూవ్ అయిపోదాం. జనం అయితే చాలా గట్టిగానే ఉన్నారు. ఇది అన్న సంతర్పణ అనుకుంటా, ఫుల్గా లైన్లో ఉన్నారు. సో అబ్బో చాలా గట్టిగా ఉన్నారుగా. దర్శనం ఇప్పుడు లోపల లేదు. ఇంత జనాన్ని చూస్తే నాకు మైండ్ అప్సెట్ అయిపోద్ది. దేవస్థానం రూమ్స్ అంటే ఏమీ అవైలబుల్గా లేవంట, జస్ట్ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుందంట. సో రూమ్స్ లేవు, లాకర్స్ కావాలన్న. Hi, thank you. Gohitha YouTube channel, Gohitha. So ఇప్పుడు లాకర్లో మనం పెట్టుకొని వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేద్దాం. దర్శనం లైన్ చూసారు ఎలా ఉందనా, చాలా పొడుగ్గా ఉంది. సో మన దర్శనం ఎంతసేపటికి అవుతుందో చూద్దాం. సముద్రం దగ్గరికి అయితే వెళ్తున్నాం స్నానానికి. మొత్తం జీరో నాలెడ్జ్తో వచ్చారన్నమాట. ఇప్పుడు ఏం చేయాలో, ఎలాగ వెళ్ళాలో, స్నానం చేసిన బట్టలు ఎక్కడ పెట్టాలో ఏమీ అర్థం కావట్లే. సుబ్రహ్మణ్య స్వామి స్నానాలు చేసిన వాళ్ళందరూ వచ్చేస్తున్నారు ఇలాగా. సో అదిగో బీచ్, బీచ్కి వెళ్ళి మునిగేద్దాం పదండి. వాతావరణం అసలు బాగోలేదు, చల్లగా గాలి వస్తుంది. సముద్రం చూసారు ఎలా ఉందని, వర్షం పడుతుంది చూసారా, మునిగేస్తున్నారు. సో ఎవరికైనా ఎవరికైనా కెమెరా ఇచ్చి వీడియో తీయమని చెప్దాం అనుకుంటున్నా. నేను తాను చేస్తాను షూట్ చేయమని, కానీ భయం వేస్తుంది. నేను తాను చేసి గ్యాప్లు తప్పుకున్నాడంటే ఆఫట్ అయిపోద్ది అంతే నా పని. ఆహా అబ్బా, బాగుంది, ఎక్సలెంట్గా ఉంది బీచ్. నీరు చాలా ఇదిగా ఉంది. లేడీస్ కూడా వెళ్ళిపోతున్నారు లోపలికైనా వెళ్ళిన దేని పరిస్థితి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ టెంపుల్లో దర్శనం చాలా విచిత్రంగా ఉందన్నమాట. ఎలా అంటే ఫస్ట్ సముద్రం దగ్గరకు వచ్చేయాలి. సముద్రం దగ్గరకు వచ్చి స్నానం చేసేసి తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఆ తడిసిపోయిన డ్రెస్ని ఇక్కడ ఆరేసుకోవడం కానీ లేదంటే ఇలాగ కవర్లో క్యారీ చేసుకుని టెంపుల్లోకి వెళ్ళిపోవడమే. టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత కొద్ది దూరం వెళ్ళేటప్పటికి అందరూ బట్టలు తీసేస్తున్నారు. సో ఏంటి అందరూ బట్టలు తీసేస్తున్నారు నేను అడిగితే బట్టలు తీసేయాలి అక్కడ రాసుందని చెప్తున్నారు అంతే, దానికి వివరణ ఏమీ ఇవ్వలేదు. సో వాళ్ళు చెప్పినా నాకు అర్థం కాదు, ఎందుకంటే తమిళ లాంగ్వేజ్ కాబట్టి. సో నేను కూడా తీసేసాను డ్రెస్. అలా బాయ్స్ అందరూ తీసేశారు. గర్ల్స్కి అయితే ప్రాబ్లం లేదు, గర్ల్స్ తీయవలసిన పని లేదు, వచ్చేయచ్చు. గర్ల్స్కి అటువంటి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. బాయ్స్ ఓన్లీ పై టాప్ తీసేశారన్నమాట. తీసేసి దర్శనం అయ్యేంత వరకు ఇంకా డ్రెస్ వేసుకోకూడదు, ఇంకా అలాగే వెళ్ళటమే. దర్శనం అయిన తర్వాత అప్పుడు వేసుకోవటం డ్రెస్. ఈ దర్శనం అయ్యేలోపు ఈ జనాలు తోసుకుని పోతారు కదా, బాడీ బాడీ టచ్ అవుతుంటే ఉంటుంది మామ, ఇక మాటల్లో చెప్పలేను. నార్మల్గా వెళ్తేనే చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది, అలాంటిది డ్రెస్ లేకుండా బాడీ అంతా చెమట పట్టేసి అందరు బాడీలు జస్ట్ టచ్ అవుతూ టచ్ అవుతూ వెళ్తే ఇక మాటల్లో చెప్పలేని వివరణ అది. ఇటువంటి దర్శనాన్ని నేనైతే ఏ టెంపుల్లో చూడలేదు. దర్శనం అయితే అయిపోయింది, చాలా బాగా జరిగింది. నేను రెండు గంటలకల్లా దర్శనంలోకి వెళ్తే మూడు కల్లా బయటకు వచ్చేసాను. ఫ్రీ దర్శనం అయితే కాదు కానీ వంద రూపాయల దర్శనంకి వెళ్ళా. ఫ్రీ దర్శనంకి వెళ్దామని ట్రై చేసా, కాకపోతే జనాన్ని చూసేటప్పుడు నాకు భయం వేసేసింది. మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పటికి ఎంత టైం అవుతుందో ఏంటని కొంచెం భయం కూడా ఉంది. సో నేను వచ్చిన వెంటనే నేను ఇంకా భోజనానికి కూడా వెళ్ళలేదు అన్న సంతర్పణకి. ఎందుకంటే అన్న సంతర్పణకి వెళ్ళానంటే పక్క గంటన్నర రెండు గంటల టైం పట్టేస్తుంది, అప్పటికే టైం అయితే అయిపోతుంది. ఇంకా గురు గురు ఇంక ఈ టెంపుల్ గురించి చెప్పి టెంపుల్ గురించి ఎక్స్ప్లోర్ చేసి నేను ఇంకా బయటకు వెళ్ళడానికి ఆస్కారం ఉండదు. అలాగని ఈ కెమెరాలతోటి ఫోన్లతోటి ఈ ఎక్విప్మెంట్ తోటి మన టెంపుల్లో పడుకోలేమన్నమాట, భయం భయంగా పడుకోవాలి. సో అందుకని అన్న సంతర్పణ కూడా తినకుండా వచ్చి వీడియో షూట్ చేస్తున్నాను తొందరగా బయటకు వెళ్ళడం కోసం. సుబ్రహ్మణ్య స్వామి యొక్క గుడి హిస్టరీ ఏంటంటే, సూరపద్మ అనే రాక్షసుడు శివుడికి బాగా తపస్సు చేసేవాడు అన్నమాట. సో ఆ తపస్సుకు మెచ్చి శివుడు వచ్చి వరమిస్తాడన్నమాట. వరమిస్తే ఆ వరం వల్ల శక్తివంతమైన రాక్షసుడి కింద తయారవుతాడు అన్నమాట. మూడు ప్రపంచాలని ఆక్రమించేయాలని, భూమిని, స్వర్గాన్ని, అలాగే నరకాన్ని, ఈ మూడు ప్రపంచాలని ఆక్రమించి దేవతలందరినీ తన గుప్పెట్లో పెట్టుకొని ఇష్టం వచ్చిన పనుల కింద యూజ్ చేసుకునేవాడట. ఆ రాక్షసుడు యొక్క పనులకి తట్టుకోలేక దేవతలందరూ శివుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే శివుడు మూడో కొన్ని తెరిస్తే ఒక ఆరు జ్వాలలో వెలువడి ఒక ఆరుగురు పిల్లలు పుట్టారంట. అందులో సుబ్రహ్మణ్య స్వామి ఒకరు. సో సుబ్రహ్మణ్య స్వామి అలాగా పెరిగి పెద్దయ్యి అస్త్రశస్త్రాలన్నీ నేర్చుకొని సూరపద్మ రాక్షసుడి మీదకి యుద్ధానికి వెళ్తాడన్నమాట. సుబ్రహ్మణ్య స్వామికి అలాగే రాక్షసుడికి మధ్య యుద్ధం ఐదు రోజులు జరిగిందంట. నన్ను క్షమించు, నా పాప ప్రాయశ్చిత్తానికి పరిహారంగా నేను నీకు వాహనం కింద మారిపోవాలి అని అడిగితే సుబ్రహ్మణ్య స్వామి నెమల కింద మార్చుకొని ఆ నెమలని వాహనంగా తనతో ఉంచేసుకున్నాడు అనమాట. ఇప్పుడున్న ఈ టెంపుల్ రెండు వేల సంవత్సరాల నాటిది అన్నమాట. చాలా అంత పురాతనమైన టెంపుల్. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ఉన్న ఆరు నివాసాలలో ఇది ఒక నివాసం అన్నమాట. ఇంకొక సుబ్రహ్మణ్య స్వామి యొక్క కథ ఏంటంటే పదహారు వందల నలభై ఆరు పదహారు వందల నలభై ఎనిమిది సంవత్సరంలో డచ్ ఈస్ట్ ఇండియా వాళ్ళు ఈ టెంపుల్ని ఆక్రమించుకున్నారంట. అయితే వాళ్ళతో ఇక్కడున్న ప్రజలు రెండు సంవత్సరాల పాటు కఠినంగా పోరాడితే రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళు గుడిని ఖాళీ చేసి వెళ్ళిపోయారంట. అంటే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ గుడిలో సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహాన్ని తీసుకుని వెళ్ళిపోయారంట. సో అలా సముద్రంలో వెళ్ళిపోతుంటే సగం దూరం వెళ్ళిన తర్వాత విపరీతమైన గాలి, వాన, అలలు విపరీతంగా వచ్చినాయి అంట. సో అటువంటి దారుణమైన పరిస్థితి ఎప్పుడు కూడా చూడలేదంట వాళ్ళు. అంత దారుణంగా సముద్రం ఇడుచుకుపడ్డదంట. సో వాళ్ళకి అర్థమైంది అంతా ఈ విగ్రహం వల్ల వస్తుంది, దేవుడి వల్ల వస్తుందని ఆ విగ్రహాన్ని అక్కడే విడిచిపెట్టేశారన్నమాట. విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. సో తర్వాత వడమరయ్యప్పని పిల్లై అనే వ్యక్తి ఒక చోట పడుకున్నాడంట. అంటే టెంపుల్కి వచ్చే దారిలోనే పడుకుంటే సో అతని కళ్ళలోకి మురుగన్ వచ్చాడన్నమాట. మురుగన్ వచ్చి నా విగ్రహం ఉన్న చోటే నిమ్మకాయ నీటిపై తేలుతుంది, అలాగే పైన గాలిపటం ఎగురుతుంది, సో ఆ ప్లేస్కి వెళ్ళి నా విగ్రహాన్ని తీయండి అని కలలో మురుగన్ వచ్చి చెప్పాడన్నమాట. సో సముద్రంలోకి వెళ్ళి వెతికితే నిమ్మకాయ తేలుతుందంట, పైన గాలిపటం ఎగురుతుందంట. అక్కడ వెతికితే మురుగన్ యొక్క విగ్రహం దొరికిందంట. సో ఆ విగ్రహం తీసుకొచ్చి మళ్ళీ ఈ టెంపుల్లో ప్రతిష్ఠించారన్నమాట. సో ఇది కథ. అతనికి కళ వచ్చిన ప్రదేశాన్ని మురుగన్ కురిచి అని అంటారంట. అంటే మురుగన్ కురిచి అంటే విగ్రహం గురించి సమాచారం ఇచ్చిన ప్రదేశం అని అర్థమట. సముద్రం బీచ్ దగ్గర నుంచి అవుట్ సైడ్ వ్యూ ఇదన్నమాట మురుగన్ టెంపుల్. ఇది మామ టెంపుల్ యొక్క హిస్టరీ. సో మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి జంప్ అవుదాం. నెక్స్ట్ మన టార్గెట్ కన్యాకుమారి. కన్యాకుమారి నుంచి కేరళ షిఫ్ట్ అయిపోదాం. ఇప్పుడు కన్యాకుమారి వెళ్ళడానికి నాకు టూ డేస్ పడుతుంది అన్నమాట. ఈరోజు రేపు ఎల్లుండ ఎల్లుండి కల్లా కన్యాకుమారి చేరిపోతాను. ఇక ఏమైనా చెప్పేది ఏమైనా ఉందా? అంతా ఓకే కదా, అంతా క్లియర్గా? ఇంకా బయటికి వెళ్ళి ఏదైనా తినేసి స్టార్ట్ అయిపోదాం. మనం స్టేని ఎత్తుకోవాలి కదా. సో ఇప్పుడు మనం అన్న సందర్భంగా వెళ్తున్నామంటే దగ్గర దగ్గరగా రెండు రెండున్నర గంటలు పట్టేస్తుంది, చాలా టైం పడుతుంది. భోజనానికి వెళ్ళి తిన్నానంటే నేను స్టేని ఎత్తుకోవడానికి కష్టం అవుద్ది. స్టే కోసం నేను ఇప్పుడు బయటికి వెళ్ళాల్సి వస్తుంది. చలో, బీచ్ మొత్తం మెరిసిపోతుంది మామ, మామూలుగా లేదు, అదిరిపోయింది బీచ్. <laughs> సరే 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 బయలుదేరదాం ఇక. చూసి కొద్దిగా చూడాలనిపిస్తుంది, వెళ్ళిపోదాం. ఇక్కడ గజరాజు కూడా ఉన్నారన్నమాట. చూసావా గజరాజు కుమ్మేస్తున్నాడు, దురద పెడుతున్నట్టుంది. భలే కూక్కుంటున్నారు కదా, ఇది బాగుంది. అమ్మా దానికి ఆ ఎండ తగులుతున్నట్టుంది, నెత్తి మీద వేసుకుంటుంది నీడ కోసం. అబ్బబ్బబ్బా భలే ఉంది, బాగుంది కదా. జీవి నెత్తి మీద పెట్టుకుందా, ఎలా పెట్టుకుందా. ప్రజెంట్ అయితే టైము ఎయిట్ థర్టీ అవుతుంది అనమాట. నేను ఇంకా తిరుచెందూరులోనే ఉన్నాను. దర్శనం చేసుకొని జస్ట్ స్టే చూసుకొని అలా బయటికి వెళ్ళి ఇప్పుడు అంతా కూడి తినేసి ఇప్పుడు ఇలా వచ్చాను అన్నమాట. ఎయిట్ థర్టీ అవుతుంది. సో ఈరోజు నా సామ్రాజ్యం ఇదన్నమాట. చూసారుగా, ఇదే నా సామ్రాజ్యం ఈ రోజుకి. ఇంకో ఇక్కడ వేసేసుకోవడమే, పక్క కనబడుతుంది కదా అప్పి పక్కన వేసుకొని పడుకోండి. పొద్దున్నే లేచి మన జర్నీ స్టార్ట్ చేద్దాం. ఇంకేంటి, అందరూ భోజనం చేశారా? ఓకే మరి ఉంటా మరి, bye bye, good night, see you, morning కలుద్దాం.